Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈ 4 బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానండి. 4 కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఇంకా కవర్లో పెట్టేస్తున్నాను. వాళ్ళకు కూడా ఇచ్చేసానండి. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి ఈ బ్లౌజెస్ ఇచ్చేసానండి. ఇంకా ఆల్తీ బ్లౌజ్ నా దగ్గరనే పెట్టుకున్నాను. ఇంకా 4 ఇచ్చిందనమాట. ఆ 4 కూడా స్టిచ్చింగ్ చేయమని, ఆ 4 స్టిచ్చింగ్ చేసేయాలండి. తర్వాత షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఏ చీరలు తీసుకొచ్చానో చూసేయండి. ఇది కలంకారీ మోడల్ అనమాట. ఇట్లా బొమ్మలు బొమ్మలు వచ్చేస్తుంది శారీ మొత్తము. తర్వాత ఇది రెండో చీర, పర్పుల్ కలర్ చీర అనమాట. ఇది అంచు పెద్దగా వస్తుంది, పర్పుల్ కలర్ అనమాట. ఈ చీర బాగున్నాయండి కలర్స్ చీరలు కూడా. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి ఇది బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్కి ఎల్లో కలర్ అంచు, రామా గ్రే బ్లూ. తర్వాత ఇది బ్లూ కలర్కు సిల్వర్ కలర్ అనమాట, అది వచ్చేసింది. తర్వాత ఇది మొత్తం గ్రీనే అండి. ఇది గ్రీన్ కలర్ శారీ. ఇది ఆనంద కలర్ శారీ అనమాట. ఇది పాచి కలర్, థిక్ పాచి colour and blouse pink colour వచ్చేసిందండి. వీటిల్లోనే కలర్స్ వేరు వస్తాయండి డిఫరెంట్గా. ముదురు గ్రీన్ అండ్ పింక్ కలర్. ఈ శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి. తర్వాత ఇది కూడా కలంకారీ శారీ అనమాట. ఇది కూడా బాగుందండి. తర్వాత ఇది ఆనంద కలరు. ఇది బ్లౌజ్ మటుకు ఆనంద కలరే రన్నింగ్ వచ్చిందండి బ్లౌజు. ఇది గ్రీన్ కలర్కు మళ్ళీ గ్రీన్ వచ్చేసిందండి. తర్వాత ఇది బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో అనమాట. ఇది కూడా బాగుందండి. ఈ చీర కూడా బాగా వెయిట్ కూడా ఉంది. సిల్వర్ కలర్ పూలు వచ్చాయి. ఈ కలర్ కూడా బాగుందండి. తర్వాత ఇది ఎల్లో రామా గ్రీను. ఇది పర్పుల్ కలర్ అండి. ఈ విధంగా షాపింగ్ పోయి ఇచ్చిన చీరలు అండి. ఇవన్నీ వీడియో తీసేసి మళ్ళీ పక్కన పెట్టేశానండి. ఇంకా ఇంటికి వచ్చేసి బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి. బట్టలు ఫుల్గా దండి ఉన్నాయండి. ఈ బట్టలు ఉతకడం అంటే చాలా కష్టం అండి నాకు. ఈ బట్టలు ఉతికానంటే తల ప్రాణం తొక్కొచ్చేస్తుందండి. అంత కష్టంగా ఉంటాయి బట్టలు ఉతకడం నాకు. ఇప్పుడు బట్టలు ఉతికేస్తున్నానండి. ఇంకా టబ్బులో నానబెట్టి ఉతికేసాను టీ షర్ట్లు అవన్నీ. మళ్ళీ ఇంకా ఇక్కడ పాయింట్ చీరలు అన్నీ కంప్లీట్గా ఉతికేసాను. సోప్ పెట్టి జాడిచ్చేసాను. ఇంకా ఒకసారి వాటర్లో కూడా జాడించానండి. ఇంకా రెండోసారి వాటర్లో జాడించడానికి ముందు షర్ట్లే కదా ఉతికినందుకు ముందు షర్ట్లే జాడిచ్చేస్తున్నానండి.
ఇవన్నీ జాడిచ్చేసి కంఫర్ట్ వాటర్లో, ఉజాల వాటర్లో, అన్ని వాటర్లలో జాడిచ్చేసానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. జాడిచ్చి ఇక్కడ పెట్టేశాను.
చూడండి.
ఈ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసాను చూడండి. నీళ్ళు వెళ్ళిపోతాయని, నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆరేసేయాలండి. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ ఉజాల వాటర్ కూడా జాడిచ్చేసి అక్కడ పెట్టేశానండి. ఇంక ఇవన్నీ ఆరేస్తున్నాను మొత్తము. ఇంకా ఆరేసానండి బట్టలన్నీ ఆరేసి ఇక్కడ నీళ్ళు మనం బట్టలు ఉతికిన తర్వాత అదంతా పేరుకుంటుంది కదండి తెల్లగా, అందుకనేసి అక్కడ కూడా చీపురుతో జాడిచ్చేసానండి. ఇంక ఇక్కడ బట్టలన్నీ ఆరేసాను. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి ఆరేసానండి. కంప్లీట్గా అయిపోయినాయి అన్నమాట. ఇంకా సామాన్లు ఉన్నాయండి, సామాన్లు కడిగేసేయాలి. సింకులు ఉన్నాయి చూడండి సామాన్లు, ఇవన్నీ కడిగేస్తున్నానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట సామాన్లు కడగడం కూడా. ఇంకా నైట్ అన్నమాట. నైటు మధ్యాహ్నం చేసిన కూర ఉందండి, మునక్కాయ కూర. అది ఇంకా వాటిల్లోకి సంగటి అయితే బాగుంటుందని వేడి వేడిగా సంగటి చేశానండి నైట్ అన్నమాట. ఇది సంగటి మునక్కాయల కూర అన్నమాట. ఈరోజు నైటు ఉదయంనే ఉండింది కూర చూడండి గిన్నెలో, అక్కడ సంగటి చేసి పెట్టేశాను. కుక్కర్లో అయితే త్వరగా అవుతుందని కుక్కర్లో వేసేసానండి. రేషన్ బియ్యమేనండి సంగటికి. నానబెడితే సంగటి ఇంకా మెతువుగా అవుతుందండి. నేను నానబెట్టకోకుండా చేశాను, లేట్ అవుతుంది కదా అందుకనేసి. సంగటి తినడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ మళ్ళీ వంకాయ కూర సొద్ద రొట్టె అనమాట. మొన్న సొద్దలు ఆడించాను కదండి, అందుకే సొద్ద రొట్టె చేస్తున్నాను. ఈరోజు ఆదివారం కదా, పిల్లలు స్కూల్ లేదు కాబట్టి కొంచెం నిదానంగా తింటారులే అని సొద్ద రొట్టె చేశాను.